భోగి పండుగ వెనుక ఉన్న ఆధ్యాత్మికతను మరియు ఆచారాలను ఒక అద్భుతమైన కథన రూపంలో ఇక్కడ అందిస్తున్నాను.
భోగి గతానికి ముగింపు, నవశకానికి ఆరంభం. దక్షిణాయనపు చీకటి రాత్రులు ముగిసి సూర్యుడు తన దిశను మార్చుకుని ఉత్తరాయణపు పుణ్యకాలంలోకి అడుగుపెట్టే ముందు వచ్చే మహత్తరమైన పర్వదినం భోగి. ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది పాతను వదిలి కొత్తను ఆహ్వానించే ఒక పరివర్తన ప్రక్రియ. చీకటిపై వెలుగు యుద్ధం. భోగిమంటలు. తెల్లవారుజామున ఇంకా కోడికూయకముందే గ్రామాల్లో మరియు నగరాల్లో ఒక వింత చైతన్యం కనిపిస్తుంది. చలి పులిలా పంజా విసురుతున్న వేళ ప్రతి వాకిటా ఆకాశాన్నంటేలా వెలిగే భోగిమంటలు కనిపిస్తాయి. ఇది కేవలం పాత వస్తువులను తగులబెట్టే ప్రక్రియ కాదు. మనలోని అహంకారాన్ని, దుష్ట ఆలోచనలను, సోమరితనాన్ని ఆ జ్ఞానాగ్నిలో ఆహుతి చేయాలనేది దీని వెనుక ఉన్న అంతరార్థం. పిడకల దండలతో, రవికె ముక్కలతో వేసిన ఆ మంటలు ఎగసిపడుతుంటే గాలిలో ఒక రకమైన పవిత్రత నిండుతుంది. ఆ మంటల నుండి వచ్చే వేడి శరీరానికి ఆరోగ్యాన్ని, మనసుకి ఉత్సాహాన్ని ఇస్తుంది.
గోదాదేవి కళ్యాణ వైభవం. ఆధ్యాత్మికంగా భోగిరోజుకు ఒక ప్రత్యేకత ఉంది. నెలరోజులపాటు తిరుప్పావై పాసురాలతో శ్రీమహావిష్ణువును ధ్యానించిన ఆండాళ్ తల్లి గోదాదేవి భోగిరోజున రంగనాథుడిని వివాహం చేసుకుంది. జీవాత్మ పరమాత్మలో విలీనమయ్యే ఈ అద్భుత ఘట్టం భోగిని ఒక భక్తిమయమైన పండుగగా మారుస్తుంది. అందుకే దేవాలయాల్లో ఈ రోజున గోదా కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు.
ముంగిట ముగ్గులు, గొబ్బెమ్మల అందాలు. భోగినాడు ఇళ్లముందు తీర్చిదిద్దిన రంగవల్లులు కనువిందు చేస్తాయి. ఆ ముగ్గుల మధ్యలో పసుపు, కుంకుమలు పెట్టి పూలతో అలంకరించిన గొబ్బెమ్మలు సాక్షాత్ లక్ష్మీస్వరూపాలుగా భావిస్తారు. ఆవు పేడతో చేసిన ఈ గొబ్బెమ్మలు భూదేవికి కృతజ్ఞత తెలపడానికి సంకేతం. గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసుల కీర్తనలతో పల్లెసీమలు ఒక జీవకళను సంతరించుకుంటాయి.
భోగిపళ్ళు పిల్లలపై ఆశీర్వచనాల జల్లు. సాయంత్రం వేళ ఇళ్లల్లో ఒక అందమైన దృశ్యం కనిపిస్తుంది. పట్టుబట్టలు ధరించిన చిన్నారులకు భోగిపళ్ళు పోస్తారు. రేగుపళ్ళు, శనగలు, పూలు, చిల్లర నాణాలను కలిపి పిల్లల తలమీదు నుండి పోయడం వెనుక గొప్ప సైన్సుంది. సూర్యరూపమైన రేగుపళ్ళు తలమీద పడటం వల్ల పిల్లల మీద ఉన్న దిష్టి తొలగిపోతుందని, వారికి సూర్యుని తేజస్సు లభిస్తుందని నమ్మకం. ఈ ఆచారం పిల్లల ఆరోగ్యాన్ని, సుఖసంతోషాలను కాపాడే ఒక కవచం లాంటిది.
బొమ్మల కొలువు సంస్కృతికి దర్పణం.
భోగినాడే ఇళ్లలో బొమ్మల కొలువు తీరుస్తారు. రకరకాల మట్టి బొమ్మలను అందంగా అమర్చి చిన్నపిల్లలకు మన పురాణ ఇతిహాసాలను, సంస్కృతిని పరిచయం చేసే అద్భుతమైన వేదిక ఇది. సకల చరాచర జగత్తంతా ఆ దైవస్వరూపమే అని చాటి చెప్పడానికి ఈ బొమ్మల కొలువు ఒక ప్రతీక.
భోగిమంటల సెగతో మొదలైన ఈ రోజు సాయంత్రం బొమ్మల కొలువు మరియు భోగిపళ్ల వేడుకతో ముగుస్తుంది. పాతది కాలి బూడిదైపోయింది. కొత్త ఆశల సంక్రాంతికి మార్గం సుగమమైంది. రేపు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. జగమంతా కొత్త కాంతి నిండుతుంది.
భోగి శుభాకాంక్షలు పిల్లలు ఏవెల తూమి సర్వదోషలు.